నశించాలి.
బొగ్గు గనుల ప్రైవేటీకరణ, బొగ్గు గనుల వేలం పాటను ఆపాలి.
ఆపాలి.
మోడీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం పాట ఆపాలి.
ఆపాలి.
బొగ్గు గనుల వేలం పాటను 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 ఆపాలి.
ఆపాలి.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
బొగ్గు గనుల ప్రైవేటీకరణ ఆపాలి. బొగ్గుగనుల ప్రైవేటీకరణ ఆపాలి.
ప్రైవేటీకరణ ఆపాలి.
బొగ్గుగనుల ప్రైవేటీకరణ ఆపాలి.
ఆపాలి.
ఈరోజు
ఫొటోస్.
కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గులను మొత్తాన్ని కూడా మూకుమ్మడిగా వేలంపాట నిర్వహించి కారు చౌకగా అమ్ముకోవడం కోసం దుర్మార్గమైన ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు భారతదేశంలో ఉంటే అంబానీ అదానీలకి తక్కువ ధరకే బొగ్గు గనుల్ని వేలంపాట పేరుతో అమ్ముకొని కార్పొరేట్ కంపెనీలని బాగు చేస్తూ మన కార్మికుల యొక్క రక్తాన్ని, మన రక్త మాంసాలని పీల్చి పిప్పి చేయాలని చెప్పేసి దుర్మార్గమైనటువంటి యత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి దీనిని గ్రహించినటువంటి Singareni Collieries Employees and Workers Union CITU సంఘం స్పందించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి ఉన్న చోట లేని చోట అన్ని మండలాల్లో కూడా ఆందోళన నిరసన కార్యక్రమాలను చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో చాలా మండలాల్లో ఇప్పటికే మనకు మద్దతుగా ఆటో కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, హమాలీ కార్మికులు, ఆర్టీసీ కార్మికులు అందరూ కూడా అన్ని రంగాల కార్మికులు కూడా వీధుల్లోకి వచ్చి బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయడం తప్పు, సొత్తు తప్పు, మోడీ కబడతారని చెప్పేసి వీధుల్లోకి వచ్చి సిఐటి ఆధ్వర్యంలో ఇవాళ కార్మిక వర్గం ముందుకెళ్తా ఉన్న పరిస్థితి కూడా ఉన్నది. అందుకనే మరి బొగ్గు గనుల్లో పనిచేస్తున్న మనం కూడా నోరిప్పాలంటే అవసరం ఉంది. ఒక కథం తొక్కుతూ పదం పాడుతూ పోరాట భూమిలోకి రాకపోతే ఈ రోజున మనం రేపు ఉద్యోగంలో ఉంటామా, ఎల్లుండి ఉంటామా, అవతల పోతామా అనేది తెలియనటువంటి దారుణమైన పరిస్థితుల్లోకి మనం నెట్టబడతా ఉన్నాం.
అన్ని పోస్ట్ బంక్గా ఇందుట్లో కూడా ఫోటో తీస్తా ఉన్నారు రోడ్డు మధ్య మధ్యలో. ఇలా అన్నది.
ఈ రోజు అరకొర వేతనం ఇస్తున్నారని, అరకొర సౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి మనం అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ రోజు సౌకర్యాల కోసం కాదు, వేతనం కోసం కాదు, అసలు మన బొగ్గు గనుల్ని కాపాడుకునే దానికోసం ప్రైవేటీకరణ చేయాలని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంటే ఈ రోజు మన ఉనికిని కాపాడుకోవడం కోసం కూడా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, రెగ్యులర్ కార్మికులు, ఉద్యోగులు, ఆఖరికి పీఓలతో సహా అందరూ కూడా పోరాటం చేయాలన్నటువంటి సమయం ఆసనమైందని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియు మీ అందరికి అప్పీల్ చేస్తా ఉంది. ఎందుకు ఈ రోజు బొగ్గు గనుల్ని కేంద్ర ప్రభుత్వం కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలు అమ్ముకుంటే ఆ తర్వాత కార్పొరేట్ కంపెనీల జేబుల్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ కంపెనీలో ఉద్యోగాలు చేయడానికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే యాంత్రీకరణ పేరుతో కార్మికుల యొక్క శ్రమ లేకోకుండా ఇప్పుడు కార్మికుల శ్రమను తగ్గించి యంత్రాలతో వాడకంతో మన కార్మికుల్ని పనుల్లోంచి నెట్టవేయబడతా ఉన్నారు. అదే ఈ రోజు కార్పొరేట్ కంపెనీ నుండి టాటా బిర్లానో, అనిల్ అంబానీయో, అదానియో మన బొగ్గు గనుల్లో కారు చౌకగా గనులు రేపు కొనుక్కుంటే గ్యారంటీగా కార్మికుల యొక్క శ్రమ లేకోకుండా కంపెనీలో అందరూ మొత్తం కూడా యంత్రాలతో పనులు చేయించుకొని కార్మికుల్ని బయటకు నెట్టే పరిస్థితి కూడా ఏర్పడబోతా ఉంది. అందుకనే బొగ్గు గనులు కాపాడుకోవడం కోసం కార్మికులందరూ ఐక్యం అవ్వాలంటే అవసరం ఉందని సిఐటియు మీ అందరికీ పిలుపునిస్తా ఉంది. ఏదైతే ఈరోజు మోడీ ముందే చెప్పాడు, రానున్న ఎన్నికల్లో నేను గెలుస్తాను, గెలిస్తే ఈ దేశంలో ప్రభుత్వ ఉద్యోగం అంటూ ఉండదు, సర్కారు పనులు అంటూ ఉండవు, అంతా ప్రైవేట్ అని చెప్పాడు. వాడు గెలిచారు అంటే మోడీ గారు ఈ రోజు మనకి మొత్తం ప్రైవేటీ పరం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశంలో ఎక్కువ డబ్బులు పోగేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పెద్ద కేంద్రం బొగ్గు గనులు. అందుకే ముందుగా బొగ్గు గనులు వేలంపాట పెట్టారు. ఈ వేలం పాటల్ని అమ్ముకోకుండా నిలుపుదల చేయాలని చెప్పేసి మనం పోరాటాలను ఉధృతంగా చేయకపోతే బొగ్గు గనులు అమ్ముకున్న వెంటనే ఇంకా ప్రభుత్వ రంగ సంస్థల్ని చాలా వాటిని అమ్ముకునే అవకాశం ఉంది. ఇప్పటికే విశాఖ ఉక్కుని అమ్మేసుకునే విషయం మనందరికీ తెలుసు. ఎప్పుడైతే విశాఖ ఉక్కుని, విశాఖ స్టీల్ ని ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు అమ్మటం జరిగిందో అమ్మిన తర్వాత అమాంతంగా ఇవాళ ఇనుము రేటు పెరిగింది. దీంతో మన చిన్న చిన్న కార్మికులు ఇల్లు కట్టుకోవాలంటే ఇవాళ ఐరన్ టన్ను రేటు రెండింతలు పెరిగా కొనుక్కోలేని పరిస్థితిలో ఉండి ఇల్లు కట్టుకోకుండా అద్దె కొంపల్లో కుటుంబాన్ని ఎలదీస్తున్న పరిస్థితి కూడా ఈ రోజు కనపడతా ఉంది ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. అందుకని బొగ్గు గనుల్ని మొట్టమొదటి ప్రైవేటీకరణ చేయకుండా ఆపటం అని అంటే ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యతగా మనం ఫీల్ అవ్వాలి తప్ప కేవలం బొగ్గు గనుల కోసం కాదు. అందుకనే సిఐటి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల కార్మికులు వీధుల్లోకి రావాలని పిలుపునిచ్చింది. ఎందుకనంటే సింగరేణి బొగ్గు గనులు అనేటువంటిది పెద్ద సంస్థ, దీనిని ప్రైవేటీకరణ మాత్రం చేస్తే ఇదో బొగ్గులో పనిచేసే కార్మికులకు అన్యాయం జరిగింది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి, శ్రామిక శక్తులందరికీ కూడా అన్యాయం జరిగిందనేసి సిఐటి గమనించింది. అందుకనే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిఐటి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని సంఘాలు, అన్ని రంగాలు, అన్ని వర్గాల కార్మికులు వీధుల్లోకి రావాలి, ఈ మోడీకి వ్యతిరేకంగా నిలదీంచాలి, బొగ్గు గనుల యొక్క వేలంపాటును ఆపాలని చెప్పేటువంటి డిమాండ్ని ఏకైకంగా ముందు తీసుకొస్తా ఉన్నారు. రెండో డిమాండ్ ఏంటి? ప్రైవేట్ కరణ ఆపాలనే దాంతో పాటు కాంట్రాక్ట్ పద్ధతుల్లో అలాగనే కంపెనీల కింద కాకుండా ఆ పేరు ఈ పేరు పెట్టుకొని ఆ కంపెనీల పేరుతో మనకు ఉద్యోగాలు ఇచ్చి మనకు వచ్చే జీతంలో నుంచే మన రక్త మాంసాన్ని తింటుకుంటూ ఆ కంపెనీలు పబ్బం కడుతున్నటువంటి చాలా కంపెనీలు ఉన్నాయి. ఇవాళ మన సెక్యూరిటీ అన్నల యొక్క చాలా మంది కనిపిస్తా ఉన్నారు. ఆ అన్నల యొక్క డ్రెస్ మీద బ్యాడ్జీ మీద ఉన్న కంపెనీ ఏంటనేది మనకు తెలుసు. అలాగనే చాలా మంది కంపెనీ కార్మికులు మన కంపెనీ కాకుండా చాలా మంది పనిచేస్తున్నారు. కానీ మనకు సింగరేణి కోల్ ఇండియా ఒప్పందం ప్రకారం మనకి ఎంత వేతనం నిర్ణయం అయింది, కానీ మనకి ఎంత ఇస్తున్నారు, మన నుంచి ఎంత దోచుకుంటున్నారు అనేటువంటిది ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మనం మనుషులం, అన్నం తింటున్నాం, చదువుకున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, కానీ మన చెమట చుక్కని మన రక్తాన్ని తాగుతున్నటువంటి వాళ్ళని భద్రకొట్టాలంటే గ్యారంటీగా కాంట్రాక్ట్ ఉద్యోగుల మొత్తాన్ని ప్రైవేటీకరణ నుంచి భాగం కాకుండా మనందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసేటువంటి డిమాండ్ కూడా ఈరోజు పెట్టాం. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం అంటే అన్ని వర్గాల కార్మిక వర్గాన్ని తెలియజేస్తా ఉన్నాం. సింగరేణిలో కట్టు బానిసలాగా కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు, వాళ్ళని వెట్టి చేయించుకుంటా ఉన్నారు, కంపెనీ వాళ్ళు దోచుకుంటా ఉన్నారు. కోల్ ఇండియా ఒప్పందం ప్రకారం వేతనం ఇవ్వకుండా వాళ్ళకి నచ్చిన ఒప్పందం ప్రకారం వేతనం ఇస్తున్నారు. ఉద్యోగం కావాలా వద్దా, నీకు ఇచ్చిన జీతం తీసుకో, లేకుంటే ఇంటికి పోవాలనే పద్ధతిలో ఈరోజు బెదిరింపులు కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాటికి వ్యతిరేకంగా కాపాడాలి కార్మికులారా. మన పిల్లలే ఉద్యోగాలు చేస్తున్నారు, కాంట్రాక్ట్ కార్మికులుగా మన బిడ్డలే ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి వారికి అన్యాయం జరగకూడదు. కాబట్టి మనం రోడ్లు ఎక్కాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి పిలుపునిచ్చి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలని, అలాగనే కోల్ ఇండియా ఒప్పందం ప్రకారం వేతనాలు అమలు చేయాలని చెప్పేసి పర్మనెంట్ కార్మికులకు కూడా ఇటీవల కాలంలో ఈఆర్ఎస్ తీసుకోమని కూడా చెబుతున్నారు. అక్కడక్కడ మీ దృష్టికి ఇంకా వచ్చిందా లేదో, ఇక రానున్న కాలంలో పర్మనెంట్ కార్మికులు జీవిత కాలంలో రిటైర్మెంట్ దాకా ఉద్యోగం చేయని అవసరం లేదట, వీఆర్ఎస్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చట. వాళ్ళు వెళ్ళిపోయాక ఎవరిని తీసుకొస్తారంటే వాళ్ళ జీతానికి నలుగురు కాంట్రాక్ట్ కార్మికులు పట్టుకొస్తారట. పట్టుకొచ్చి రెగ్యులర్ ఉద్యోగులు లేకుండా సింగరేణిలో మొత్తం కాంట్రాక్ట్ ఉద్యోగులు తాత్కాలిక ఉద్యోగులు చేయాలని చెప్పేసి దుర్మార్గమైన యత్నం మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అంటే ప్రైవేటీకరణలో భాగంగానే రెగ్యులర్ ఉద్యోగులను తొలగించి వాళ్ళ జీతంతో నలుగురు కార్మికులు తీసుకొచ్చి అంతా ప్రైవేటీకరణ చేసి ఈ కాంట్రాక్ట్ కార్మికులు అయితే కట్టుబాటులా పనిచేస్తాం కదా, పిఎఫ్ కటింగ్ ఉండదు, ఈపీఎఫ్ ఉండదు. ఒకవేళ కటింగ్ అయితే అది ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఎక్కడ అడగాలో తెలియదు, అడిగితే వస్తాయో రావో తెలియదు, గట్టిగా అడిగితే ఉంటుందో ఉద్యోగం పోతాను భయంతో కూడా బిక్కు బిక్కుమనుకుంటూ పేనాలను గుప్పిట్లో పెట్టుకొని పనిచేస్తూ ఉంటాం కదా. అందుకనే అలా కట్టు బానిసలాగా పనిచేసే కార్మికులు కావాలి తప్ప హక్కుల గురించి మాట్లాడే రెగ్యులర్ ఉద్యోగాలు అవసరం లేదనే పద్ధతిలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో కానీ కేంద్రంలో మోడీ ప్రభుత్వం కానీ ఇలాంటి కుయుక్తులు పొందుతా ఉంది. అందుకనే మన కొలువులు కాపాడుకోవాలన్నా, మన బొగ్గు గనులు కాపాడుకోవాలన్నా ఐక్య పోరాటాలు మనం చేయాలి. ఈ రోజు రెగ్యులర్ ఎంప్లాయా, కాంట్రాక్ట్ ఎంప్లాయా, థర్డ్ పార్టీ ఉద్యోగాన్ని కాకుండా అందరం కలిసి ఒక పట్టు పట్టాలని సిఐటి పిలుపునిస్తా ఉంది. ఒక పట్టు పట్టు పడితే బొగ్గు ప్రైవేటీకరణ ఆగుద్ది, అందరం రెగ్యులర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకని సిఐటికి పోట్లాడే శక్తి ఉంది, పోరాడే దమ్ము ఉంది. కానీ మీరందరూ తోడైతే అది ఉధృతంగా బాహులంగా కనపడిద్ది. గ్యారంటీగా ఈ ప్రభుత్వాల్ని మెడ వంచొచ్చు. మనం చూస్తే ఈ రోజు అంగన్వాడీలో పనిచేసినటువంటి ఉద్యోగులు రాష్ట్రం మొత్తం ఉంది 60,000 మంది, కానీ మన మైన్స్ ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు తెలుసు మనకి. కానీ మనకన్నా తక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు ప్రభుత్వం దగ్గర పోరాడి వాళ్ళ 5,000 రూపాయల వేతనాన్ని 13,000 రూపాయలు పెంచుకున్నారు. సిఐటి ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు పెంచుకున్నారు, గ్రామ దీపికలు పెంచుకున్నారు. ఇవాళ ఎక్కడ దాకా ఎందుకు, మీరు సాయంకాలం డ్యూటీ దిగాక సత్తుపల్లిలో ఉన్న షాపుల్లో సామాన్లు కొనుక్కోకపోతే అక్కడ పనిచేసే గుమ్మస్తాలు కూడా పోరాటం చేసి సిఐటి ఆధ్వర్యంలో వాళ్ళ వేతనం పెంచుకున్నారు. వారానికి ఒక సెలవు, నెలకు 2 క్యాజువల్ సెలవులు కూడా తీసుకుంటా ఉన్నారు. ఇవాళ ఏమీ లేనటువంటి అలాంటి అసంఘటిత కార్మికులే అలాంటి బెనిఫిట్స్ అన్ని పొందుతున్నప్పుడు సిఐటి ఆధ్వర్యంలో మరి మనందరం ఎందుకు ఆలోచించకూడదు? ఎందుకు మనం భుజం భుజం కలుపుతూ సిఐటి జెండా వెనకాల మనం ఎందుకు నడవకూడదు? అందుకని ఒకసారి అందరూ ఆలోచించి సిఐటి ఇచ్చే పిలుపుల్లో మీరు సంఘాలకు అతీతంగా భాగస్వామ్యం రండి, కలుద్దాం, పోరాటం చేద్దాం, బొగ్గు గనులను కాపాడుకుందాం, ప్రైవేటీకరణని నిలుపుదల చేసిన దాకా, మన ఉద్యోగాలను పర్మనెంట్ చేసేదాకా మనం పోరాటం చేద్దాం. అలాగనే రెగ్యులర్ ఉద్యోగం తీసివేసి ఈఆర్ఎస్ విధానం తీసుకొచ్చేదానికి వ్యతిరేకంగా కూడా రెగ్యులర్ ఉద్యోగాలు కూడా కలిసి రావాలనేటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుని ఈ బొగ్గుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిఐటి చేస్తున్నటువంటి మహోద్యమంలో మనందరం కూడా కలిసి రావాలని చెప్తూ మీ అందరికీ ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ఇక్కడ బ్రాంచ్ ఫిట్కు కార్యదర్శి రమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సిఐటి జిల్లా కమిటీ సభ్యులు వచ్చారు, కొలిగిపో సర్వేశ్వర గారు, వారు కూడా మాట్లాడతారు. ముందుగా రమణ గారు మాట్లాడతారు. నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సిఐటియు, సిఐటియు, సిఐటియు ఆపాలి బొగ్గుగల ప్రైవేటీకరణ, ఆపాలి బొగ్గుల ప్రైవేటీకరణ. మోడీ ప్రభుత్వం అండి వైఖరి, కార్మికుల పట్ల మోడీ ప్రభుత్వం అండి వైఖరి, కార్మికుల పట్ల మోడీ ప్రభుత్వం అండి వైఖరి, కార్మికుల పట్ల మోడీ ప్రభుత్వం అండి వైఖరి. కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి, కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి, రెగ్యులర్ ఉద్యోగులు యథాతథంగా కొనసాగించాలి, రెగ్యులర్ ఉద్యోగులు యథాతథంగా కొనసాగించాలి, ప్రైవేటీకరణ ఆపాలి, బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణ ఆపాలి, బొగ్గు గనులు ప్రైవేటీకరణ ఆపాలి. జయప్రదం చేయండి సిఐటి నిరసన కార్యక్రమాలని, జయప్రదం చేయండి సిఐటి నిరసన కార్యక్రమాలని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.